గజ్జలకొండ మహారాజు గార్గేయుడు. అతని రాణి పేరు కేశిని. అతని కుమార్తె యువరాణి కాంతిప్రభ. గార్గేయుడు చేసిన సేవలకు ఒక ముని ఒక గొప్ప మణిని వరంగా ప్రసాదించాడు. దానివల్ల ఏం కోరుకుంటే అది జరుగుతుంది. ఆ మణి పేరు దేవమణి. దానిని ఎప్పుడూ పూజగదిలో ఉంచి పూజ చేస్తూ ఉంటాడు. యువరాణి కాంతిప్రభ అన్ని విద్యల్లో ఆరితేరిన యోధురాలు. ఆమె కత్తి పట్టిందంటే కొమ్ములు తిరిగిన మొనగాళ్ళు సైతం నిలవలేరు ఆమె ముందు. దేవమణి రాజ్యంలో ఉండడం వల్ల అక్కడ ఎలాంటి లోటు లేదు. వర్షాలు సకాలంలో కురుస్తూ ఉన్నాయి. పంటలు పండుతూ ఉన్నాయి. ప్రజలు కష్టించి పనిచేస్తూ ఉన్నారు. విద్య నేర్చుకుంటున్నారు. సోమరులెవరూ ఆ దేశంలో లేరు. ఎవరికీ అనారోగ్యం లేదు. అకాల మరణాలు లేవు. మొత్తము చూస్తే సకల సౌభాగ్యాలతో ఆ రాజ్యము తులతూగుతూ ఉంది. పక్క రాజ్యాలైన సింహపురి, కల్బురి, దారిణి వంటి రాజ్యాలు పలు సమస్యలతో ఉన్నాయి. గజ్జలకొండ సౌభాగ్యంగా చూసి పక్కన ఉన్న రాజ్యం వారు దేవమణి ప్రభావం వలనే ఇదంతా జరుగుతుంది అని అనుకున్నారు. దేవమణి ప్రభావం వల్ల అక్కడ సంపదలు ఉందనే ప్రచారం అందుకు కారణం. దీనిని రాజపరివారం కూడా ఖండించలేరు. ఆ ఏడాది వర్షాలు పడకపోవడంతో పంటలు పండలేదు. దాంతో బీద బిక్కి తిండికి ఇబ్బంది పడుతూ ఉన్నాయి. కనీసం నీరు తాగటానికి కూడా అక్కడ కరువు ఉంది. ఏళ్ల తరబడి వర్షాలు పడక భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. చెరువులు ఎండిపోయాయి. పశువులకు తాగడానికి నీరు, గ్రాసము లేనిచో అవి మరణిస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితిలో గార్గేయుడు ఆ పక్క రాజ్యాలకు ప్రజలకు అవసరమైన ధాన్యాలు, పశుగ్రాసం సహాయం పంపించాడు. వాటిని చూడగానే మూడు రాజ్యాల రాజులు ఆనందానికి బదులుగా ఆగ్రహం కలిగింది. తన సంపదను చూసి బాధపడాలని గార్గేయుడు ధన ధాన్యాలు పంపించాడని, తన సంపద చూస్తే కదా అతనికి ఇంత పొగరు వచ్చింది, చూసుకునే కదా తన సంపద చూసుకునే కదా తనకి ఇంత పొగరు వచ్చింది. ఆ సంపద మణి వల్లనే వచ్చింది. ఆ మణిని తస్కరిస్తే వాడికి సంపద పోతుంది అనుకున్నారు ఆ ముగ్గురు రాజులు. తమకు ధనం వస్తుంది అని కూడా భావించారు. దానివల్ల సమస్యలు తొలగిపోతాయని ఎవరికి వారు భావించారు. ముగ్గురు కలిసి గార్గేయుని వద్ద నుంచి దేవమణిని ఎలాగైనా కాజేయాలని ఆలోచన చేయసాగారు. దేవమణి ఎప్పుడు గార్గేయుని పూజా మందిరంలో ఉంటుంది. అందువల్ల దాని యుక్తితో తస్కరించాలని భావించారు. గార్గేయుని అంతఃపురంలో పనిచేసే ఒక భటుని ప్రలోభానికి గురిచేశారు. అతడు ఆ పూజా మందిరం వద్ద పనిచేసే సేవకుని వివరాలు అందజేశాడు.
ఆమెను ధనముతో కొనేశారు. దేవమణి వంటి మరొక మణిని తయారు చేసి నిజమైన మణిని తస్కరించి అక్కడ నకిలీ మణిని ఉంచాలని సేవికకు ప్రలోభ పెట్టారు. ఆమె అలాగే చేసింది. నిజమైన మణి తెచ్చి ఆమె వారికి ఇచ్చింది. దాంతో వారికి విపరీతమైన సంతోషం వచ్చింది. తర్వాత దానిని ఎక్కడ ఉంచాలా అనే విషయంలో వారికి ఏకాభిప్రాయం కుదరలేదు. తమ వద్ద ఉండాలని ఒకరు, లేదు తమ రాజ్యంలో ఎక్కువ సమయం ఉండాలని మరొక రాజు, మరొక రాజు ఇది నా దగ్గరే ఉండాలని ఇంకొక రాజు, ఇలా ముగ్గురికి ఒప్పందం కుదరలేదు. ముగ్గురు రాజులు 3 నెలల పాటు తమ తమ రాజ్యాల్లో దానిని ఉంచి పూజిస్తే సమస్యలు మాత్రం తగ్గలేదు. అకస్మాత్తుగా ధనలాభం కలగలేదు. వర్షాలు కురవలేదు. కరువు కాటకాలు తగ్గలేదు. గార్గేయుడి రాజ్యంలో కూడా వర్షాలు అక్కడ పడుతూ ఉన్నాయి. అక్కడ పంటలు చక్కగా పండుతూ ఉన్నాయి. ముగ్గురు రాజులకు విషయం అర్థం కాలేదు. తమ వద్ద ఉన్న అసలు మణే ఇది నిజమైన మణేనా అని అనుమానం వచ్చింది ఆ ముగ్గురు రాజులకు. సేవికను పిలిపించారు. అడిగారు. అది నిజమైన మణే అని ఆమెకు చెప్పింది. కోపం వచ్చిన ముగ్గురు రాజులు గార్గేయునిపై దండెత్తారు. రాజు గార్గేయుడు అతని కుమార్తె కలిసి యుద్ధంలో చిత్తు చిత్తుగా ఓడించారు. సేనాధిపతి వారి ముగ్గురిని బంధించి రాజస్థానంలో ప్రవేశపెట్టాడు. నేను మీ రాజ్యానికి సహాయము సహకారాలు అందిస్తే నాపై ఎందుకు దాడి చేశారని గార్గేయుడు ఆ ముగ్గురు రాజులను ప్రశ్నించాడు. మా రాజ్యంలో వర్షాలు కురవలేదని, పంటలు పండడం లేదని, తాగునీరు సాగునీరు లేదని, గ్రాసం లేక పశువులు చనిపోతున్నాయని, తీవ్రమైన కరువుతో ఇబ్బంది పడుతున్నామని, నీ రాజ్యంలో మాత్రము దేవమణి వల్ల అన్నీ లభిస్తూ ఉన్నాయని, వర్షాలు లేకున్నా పంటలు పండుతున్నాయని, ఎవరికి ఎలాంటి అసౌకర్యం లేదు. అందుకే నీ దేవమణిని తస్కరించాము. దానిని తస్కరించి ఆ ఉపయోగం లేకుండా పోయింది. నీపై యుద్ధానికి వచ్చాము, ఓడిపోయాము అని ఒప్పుకున్నారు ఆ ముగ్గురు రాజులు. దానికి గార్గేయుడు వారిని చూసి, మీరు అనుకున్నది తప్పు. నా వద్ద ఉన్నది దేవమణికి మంత్రశక్తి లేదు, ఉందనే ప్రచారం మాత్రమే. నేను శక్తిని, శ్రమను, సాంకేతికతను నమ్ముతాను. పంటలు నీరు ఆధారంగా, వర్షం ఆధారంగా పండిన వర్షపు నీరు సముద్రంలో కలవకుండా ఆనకట్టలు కట్టి నిల్వ చేసుకోవాలి. నేను నా రాజ్యంలో అలాంటి ఆనకట్టలు చాలా కట్టించాను. మీరు అలా చేయలేదు. అందువలన తీవ్రమైన వర్ష ప్రభావం వల్ల పరిస్థితుల్లో సైతం మా రాజ్యము పంటలు పండిస్తూ ఉన్నాము. మా విజయానికి కారణం మా శక్తి యుక్తులు. నా రాజ్యంలో సైనికులతో పాటు యువత యుద్ధ విద్యల్లో శిక్షణ ఇచ్చాము. వారు కూడా యుద్ధంలో పాల్గొనగలరు. అందరూ కలిసి పనిచేస్తే అందువల్ల మాకు సంపద పెరుగుతూ ఉంది. మీరు ఇవన్నీ చేయకపోవడం వల్ల సమస్యల పాలయ్యారని అన్నాడు. ముగ్గురి రాజులను చెరసాలలో బంధించాలని ఆజ్ఞాపించాడు. ఆ మూడు రాజ్యాలను కూడా కలుపుకుని అక్కడ ఆనకట్టలు కట్టి జనరంజక పాలన అందించాడు. మహిమలు కాదు, స్వయం శక్తే నమ్ముకోవాలి.